அட்ரெஸ் <laughs> <laughs>

अन्य <laughs> मिस <laughs> అంటే చెప్పడం ఎక్కువ లేదు దర్శనం చాలా బాగా జరిగింది అండ్ మూవీ సక్సెస్ కోసం కోరుకున్నాము అన్ని మంచి జరగాలని కోరుకున్నాము చాలా హ్యాపీగా ఉన్నాము ఏడుకొండ వాడ వెంకటరమణ గోవింద గోవింద వచ్చిన మీడియా వాళ్ళ చాలా థ్యాంక్ యూ అండి కొంచెం ఎందున్నా కూడా వచ్చి మనం వచ్చి వాళ్ళకి వచ్చినప్పుడు దర్శనం చాలా బాగా జరిగింది ఎప్పటిలాగే తిరుపతిలో తిరుపతి టెంపుల్లో దేవస్థానంలో ఉన్న చాలా బాగా చూసుకున్నారు చాలా బాగా దర్శనం చేయాలి అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ఏడుకొండల వారు ఆయనే దర్శనం కల్పించారు మామూలుగా అంటారు వెంకటేశ్వర స్వామి ఆయన అనుకుంటేనే చూడవచ్చు అని నేను గట్టిగా లోపల మొక్కుకున్న రిలీజ్ ముందు వచ్చి కలిసి వెళ్ళిపోవాలి ఎలాగన్నా అని ఇంతకుముందు ఎప్పుడో వెంకటాద్రి ఎప్పుడు గుండు మొక్కు పెట్టుకున్నా దాని తర్వాత మళ్ళీ నేను బైరపెనీకి పెట్టుకున్నాను మా అందరికీ చాలా ముఖ్యమైన సినిమా నాకు మాత్రమే కాదు నాకు ఆనంద్ గారికి విఐ ఆనంద్ గైరెక్టర్ గారికి మా ప్రొడ్యూసర్ అనిల్ శుక్ గారికి రాజేష్ గారికి మా హీరోయిన్ అర్ష కుమార్ అందరికీ కూడా చాలా ముఖ్యమైన సినిమా అండ్ సోఫార్ నా కెరియర్లోని నా జీవితంలో నా సినిమా ప్రయాణంలో ఎన్నాళ్ళు దాన్ని ప్రతిసారే నిలబెట్టింది నేను ఎలాంటి సినిమాలు చేసినా దాని ఎలా దాన్ని ఆడినా దానికి ఆదరణ ఎలా వచ్చినా నా ప్రతి వచ్చే నెక్స్ట్ సినిమానికి ఒక చాలా చాలా అద్భుతమైన ఆదరణ ప్రేక్షిపిస్తున్నానండి మీకు నేను చాలా చాలా ఉన్నా నేను నిజంగా చెప్తున్నా నా పూర్తి మనసుకృత్ఞతలతో ఇవాళ నేను ఏమున్నా కూడా అది మీ వల్లనే ఒక ఒక నటుడిని కానీ ఒక సినిమాని కానీ వాళ్ళని సృష్టించేది ప్రేక్షకులే అనేది నాకు మళ్ళీ మళ్ళీ మీరు పూజ చేసుకునేందుకు చాలా చాలా థ్యాంక్ యూ అండి ఇవాళ నిజంగా నేను వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రతిజ్ఞలు తెలియజేసుకోవడానికి నా మీద నమ్మకం పెట్టిన వాళ్ళందరూ అందరూ నేను ఇవాళ నిలబెట్టాలని కోరికతో మొక్కున్నాను మళ్ళీ మంజులుగానే కోరుకుంటున్నాను ఓం నమే వెంకటేశ్వర ఇవాళ పద్నాలుగు తారీఖు సైంటిక్ ప్రీమియర్లు పదహారో తారీఖు రిలీజ్ సినిమా ఊరి పేరు బయలుపుకున్నా తప్పకుండా చూడండి వెంకటేశ్వర ఆశిస్తులతో ప్రేక్షకులు అందరి ప్రేమతో చాలా పెద్ద విజయాన్ని అందుకుంటాను చాలా గట్టిగా అందుకు